పీసీసీ అధ్యక్షుడు mahesh kumar goud గారైతే రేవంత్ రెడ్డి గారే మళ్ళీ మళ్ళీ సీఎం అంటూ కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఏమేమి కామెంట్స్ చేశారు, ఎందుకు కామెంట్స్ చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, రేవంత్ రెడ్డి గారే మళ్ళీ మళ్ళీ సీఎం అని చెప్పేసి ఇప్పుడు కొందరైతే కామెంట్స్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎందుకు ఇలా కామెంట్స్ చేయాల్సి వచ్చింది? రేవంత్ రెడ్డి గారేమో మళ్ళీ నెక్స్ట్ బీసీ వాళ్ళు ఇలా సీఎం అవుతారని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
ఇప్పుడు ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు? మళ్ళీ మళ్ళీ రేవంత్ రెడ్డే సీఎం అవుతారు అని చెప్పి పీసీసీ అధ్యక్షుడు mahesh kumar goud గారు. దాన్ని మనం క్రైటీరియా తీసుకోవాలిగా. వేరే వేరే వాళ్ళు ఎవరు చేసినా కానీ దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వ్యక్తిగతమైన అభిప్రాయం అనుకోవచ్చు. ఒక పీసీసీ అధ్యక్షుడు హోదాలో mahesh kumar goud గారే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ అనుకుంటే ఆయనే మళ్ళీ మళ్ళీ సీఎం అవుతారు రేవంత్ రెడ్డి గారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సరిగ్గా ఇక్కడే కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ గందరగోళం నెలకొంది. అప్పుడప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఇట్లాంటి గందరగోళాలు రావడం అనేది సహజం. ఇటీవల కాలంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కొంత గందరగోళం చేశారు ఒక వారం రోజుల పాటు. ఎందుకు? రేవంత్ రెడ్డి గారు ఒక వేదిక మీద మరో పదేళ్ల పాటు సీఎంగా ఉంటానని చెప్పేసి అన్నాడు ఆయన. ఆ మాట అనడంతో నువ్వెవరు చెప్పడానికి, మరో పదేళ్ల పాటు సీఎంగా ఉండటానికి నీకే అధికారం ఉంది? కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నీకేమైనా చెప్పిందా? కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరిని సీఎం చేయాలనుకుంటే వాళ్ళని చేస్తుంది, నీకు ఆ చెప్పే అధికారం నీకు ఎక్కడుందని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఒక వారం పాటు కొంచెం కల్చల్ చేశారు.
అవును.
దానికి కారణం ఏంటంటే ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు, ఆ ఆక్రో ఆక్రోశంతో ఆయన ఆ విధంగా కామెంట్ చేశారనేది రేవంత్ రెడ్డి గారి అభిమానులు సోషల్ మీడియాలో ఆయన టార్గెట్ చేశారు. కొన్ని రోజుల పాటు అది నడిచింది. మరి కొన్ని రోజులు నడిచింది, రేవంత్ రెడ్డి గారు రాజకీయ రిటైర్మెంట్ ప్రకటించేశారు ఏదో ఒక వేదిక మీద, అరవై ఐదు సంవత్సరాలు రాగానే నేను రిటైర్ అవుతాను. ఎందుకు ఆ ప్రస్తావన ఎందుకు వచ్చింది అని అంటే, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగం అది అని చెప్పి చెప్తూ ఉంటే ఆ ప్రస్తావన వచ్చినటువంటి క్రమంలో ఆయన యథాలాపంగా ఆ కామెంట్ చేశారు, నేను అరవై ఐదు సంవత్సరాలకు రిటైర్ అవుతానని. అంటే తనకి ఇప్పుడు ఉండేటువంటి వయస్సు, అలాగే ఆయన రిటైర్ రిటైర్ అయ్యేటువంటి వయసు, ఇవన్నీ కలుపుకుంటే ఇంకొక పది సంవత్సరాల పాటు తానే సీఎంగా ఉంటాను అనే విషయాన్ని ఆయన చెప్పారు. ఆ విషయం కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా చర్చ జరిగింది. అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన సీఎంగా దిగిపోయే అవకాశం లేదు, ఆయన మరో పది సంవత్సరాల పాటు ఆయనే ఉంటాడు అని. పదిహేను సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలనేది ఆయన యొక్క కోరిక. వరుసగా ఆల్రెడీ ఆ విషయాన్ని చెప్పారు. అందుకే ఆ రిటైర్మెంట్, ఆ తర్వాత రిటైర్మెంట్ ఉంటుంది, ప్రత్యక్ష రాజకీయాలకి నేను దూరంగా ఉంటాను అప్పటి నుంచి అని అన్నారు. అంటే పరోక్ష రాజకీయాలు అంటే ఏ గవర్నరు లేదంటే ఏ ఉప రాష్ట్రపతి, ఇవన్నీ పరోక్షంగా ఉండేటువంటివి అవి ఉంటాయి. కానీ ఆయన ఏమన్నాడు, చాలా టాక్ టాక్టిక్స్గా ప్రత్యక్ష రాజకీయాలకు అరవై ఐదు సంవత్సరాల తర్వాత దూరంగా ఉంటానన్నాడు, అప్పటి వరకు సీఎంగా కొనసాగుతానన్నాడు.
అంటే ఆ తర్వాత సెంటర్లో ఏదైనా రాజ్యసభ కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రత్యక్ష ఎన్నికలు అంటే మనం ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడిగి గెలిచేటువంటి ప్రత్యక్ష ఎన్నికలు.
అవును.
పరోక్ష ఎన్నికలు అంటే రాజ్యసభ కావచ్చు, ఉపరాష్ట్రపతి కావచ్చు, ఇంకా పరోక్షంగా ఎన్నైనా కావచ్చు. సో ప్రత్యక్ష ఎన్నికల్లో మాత్రం ఇరవై అరవై ఐదు సంవత్సరాల దాకా ఉంటాను, అప్పటి వరకు సీఎం ఉండాలి అనేది ఇప్పుడు ఫస్ట్ టర్ము. ఇంకో రెండు టర్ములు ఉంటే కనుక వయసు అరవై ఐదు వస్తాయి అనే యాంగిల్లో ఆయన మాట్లాడారు. అదే రేవంత్ రెడ్డి గారు ఒకనొక సమయంలో చాలా అర్థం వచ్చేలాగా ఆయన మాట్లాడారు. ఏమన్నారు? నేనే తెలంగాణ రాష్ట్రానికి చివరి రెడ్డి సామాజిక వర్గ సీఎం అన్నాడు. చివరి రెడ్డి సామాజిక వర్గ సీఎం నేనేను, ఇక రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గానికి సీఎం పదవి ఉండదు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు.
అంటే చివరి అని అంటే ఈ ఇప్పుడు ఏవైతే ఈ ఐదు సంవత్సరాలు ఉన్నాయో ఈ ఐదు సంవత్సరాలకైనా, లేదంటే ఇంకా ముందు ముందు కూడా అనుకోవచ్చా?
అందుకే రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు అన్నీ లాజిక్గా ఉంటాయి. అదే చెప్తుంది, అరవై సంవత్సరాలకి ప్రత్యక్ష రాజకీయాలకు నేను రిటైర్మెంట్ అని అన్నారు ఆయన.
అర్థమయ్యి అర్థం కానట్టు.
ప్రత్యక్ష రాజకీయాలకు రిటైర్మెంట్ అంటే పది ఇంకొక పది సంవత్సరాల పాటు ఫస్ట్ టర్మ్, ఇప్పుడు ఇంకో రెండు సంవత్సరాలు, ఇంకా రెండు టర్ములు ఆయనే సీఎం. ఆ తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు రిటైర్ అన్నాడు, అంతే తప్ప రాజకీయాలకు కాదు. పరోక్ష పరోక్ష పదవులు బోల్డన్ని ఉన్నాయి అప్పుడు. సో పదిహేను సంవత్సరాల పాటు ఉంటాననేది ఆ లాజిక్ అది. ఇక ఇప్పుడు తానే రెడ్డి సామాజిక వర్గానికి చివరి సీఎం తెలంగాణకి అని చెప్పారు. అంటే ఆయన మళ్ళీ ఎన్నికవుతారు, మళ్ళీ ఎన్నికవుతారు అనేది ఆయన ఉద్దేశం. ఒకవేళ ఎన్నిక కాకపోతే, తాను ఎన్నిక కాకపోతే బీసీలకు వెళ్ళిపోతుంది అనేది ఆయన ఉద్దేశం.
ఓకే.
ఎందుకు? ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ గెలిచినా బీసీలకు వెళ్ళిపోతుంది అనేది ఆయన ఉద్దేశం. అందుకే ఆయన చివరి రెడ్డి సామాజిక వర్గ ముఖ్యమంత్రి నేనే తెలంగాణకి అని చెప్పింది. ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకో, రెడ్డి సామాజిక వర్గానికి అయితే ముఖ్యమంత్రి పదవి రాదు కదా. అలాగే బీజేపీకి వచ్చింది అనుకోండి, బీజేపీ రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వదు కదా ముఖ్యమంత్రి పదవి, బీసీ నినాదాన్ని అందుకుంది కదా. మరి ఇంకా ఆయన చెప్పిన లాజిక్ అదే కదా, రేవంత్ రెడ్డి గారు చెప్పిన లాజిక్ అదే కదా. సో కాబట్టి ఆయన ఏది మాట్లాడినా లాజికల్గా మాట్లాడుతుంటారు, దాన్ని కొంచెం లోతుగా పరిశీలిస్తే తప్ప అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు కదా, ఆ మాత్రం ఉంటుంది. సో ఇంత లాజిక్గా మాట్లాడతారు. ఇప్పుడు తాజాగా ఏంటి, జనరల్గా mahesh kumar goud గారు పీసీసీ అధ్యక్షుని హోదాలో ఆయన మళ్ళీ మళ్ళీ రేవంత్ రెడ్డి సీఎం అని చెప్పి అన్నారు. ఎందుకన్నారు అని అంటే, అంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ప్రచారం ఏంది, రేవంత్ రెడ్డి గారు డిసెంబర్లో ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయే అవకాశం ఉంది, ఇది బీహార్ ఎన్నికల తర్వాత ఆయన స్థానంలో mahesh kumar goud గారిని పెట్టే అవకాశం ఉంది అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. ఎందుకు ఈ చర్చ నడుస్తుంది, మహేష్ కుమార్ గారు కుమార్ గౌడ్ గారి పేరు ఎందుకు వస్తుంది అని అంటే, ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ గారు ఏదో ఈయన ఈయనతోటి ఎక్కువసేపు మాట్లాడారట, ఎవరు పీసీసీ అధ్యక్షుడితోటి. ఆ విషయాన్ని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు పరిగణలోకి తీసుకొని రాహుల్ గాంధీ గారు దాదాపు ఈయనతో గంట గంట పాటు మాట్లాడారు కాబట్టి ఈయనకే ముఖ్యమంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది, బీసీ కాబట్టి, గౌడ్లు కాబట్టి అనేటువంటి ఒక ప్రచారాన్ని లేవనెత్తారు.
ఫస్ట్ ఏంటి, రేవంత్ రెడ్డి గారు అంటే నచ్చ నచ్చనటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేక గ్రూప్ ఏం చేసింది, ఈయన దిగిపోతున్నాడు అనేటువంటి ప్రచారం బాగా చేసింది.
ఉమ్.
దానికి యాక్చువల్గా ఆజ్యం పోసింది ఎవరు? BRS party. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అనేక సందర్భాల్లో ఈ ఆయన దిగిపోతున్నాడు దిగిపోతున్నాడు అన్నారు కదా, దానికి కాంగ్రెస్ పార్టీలో ఉండే ఒక గ్రూప్ కూడా ఈయన ఎంతకాలం ఉన్నాడు దిగిపోతాడని చెప్పి ప్రచారం మొదలుపెట్టారు.
ఉమ్.
రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు డైరెక్ట్గానే చెబుతున్నారు. సో ఈ క్రమంలో mahesh kumar goud గారే ఈ ప్రచారానికి తెరదింపడానికి బహుశా ఆయనే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ సీఎం అని చెప్పి అన్నారు అనేది ఒక భావన కలుగుతుంది. ఇప్పుడు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు కాకపోతే ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనేది ప్రచారం వచ్చింది కదా, ఆ వ్యక్తే కాదు కాదు మళ్ళీ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి చెప్పిన తర్వాత ఇక ఆ ప్రచారానికి ఆ గాసిప్కి అయితే శాశ్వతంగా తెరబడుతుంది కదా.
ఉమ్.
ఆ ప్రయత్నంలో భాగంగా బహుశా mahesh kumar goud గారు అని ఉంటే అని ఉండొచ్చు.
ఆ.
సో ఈ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఆయన కాన్ఫిడెంట్గా ఉన్నారు, కాన్ఫిడెంట్గా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టామని చెప్పి అభిప్రాయంతో ఆయన ఉన్నారు.
ఉమ్.
సో ఇక కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మళ్ళీ గెలుస్తుంది, బీజేపీ ఇక్కడ బలహీనంగా ఉంది అనేటువంటి ఒపీనియన్ తోటి ఆయన ఉన్నారు. ప్లస్ బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు రామచంద్ర గారికి ఇచ్చారు కాబట్టి ఆయనకి అంత మాస్ ఫాలోయింగ్ ఉండదు, కాబట్టి తానే ముఖ్యమంత్రి పదే పదే అని ఆయన ఫీలింగ్లో ఆయన ఉన్నారు.
ఉమ్.
ఈ మధ్యలో వచ్చినటువంటి గాసిప్స్ కొన్ని కొన్ని వస్తున్నాయి కదా, అవి కొంత ఇండైరెక్ట్గా ప్రభుత్వాన్ని కూడా ఇబ్బంది పెడతాయి. బహుశా దానికి శాశ్వతంగా తెరవేసేందుకు mahesh kumar goud గారు ఇలాంటి వ్యాఖ్యలు తాజాగా చేసి ఉండవచ్చు.
ఉమ్. Thank you sir.
Thank you.